యూట్యూబ్లోకి వస్తుంది చూడు, ఆయన పెడతాడు.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో ఒకే ఒక ఎద్దు ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజ్ ఉన్నటువంటి దేశపు ఎద్దు, మరి అక్షరాల ఈ సీజన్లో కాను టాప్ రేటుకు పలికిన ఎద్దు. మరి వీడియో వివరాలకు వెళ్ళవేందు కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతానికి మీ పేరు?
నమస్తే. రాజన్న.
ప్రస్తుతానికి ఎద్దు మార్కెట్లో అమ్ముడు పోయిందంటారా?
కొన్నారు.
కొన్నారా? ఒకటేనా ఉండేది ఇది?
జత ఉంటే జతలో ఒకటి కొన్నారు.
ప్రస్తుతానికి ఒకటే తీసుకున్నారంటారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నదా?
మంచి కొన్నారు. అన్నా, ఎద్దు తగరానా ఆయన రా, నువ్వు రా.
ముందుగా మరి కొన్నవారి వివరాలకు వెళ్దాము.
నమస్తే.
మీ పేరు?
వీరేష.
ప్రస్తుతానికి ఎద్దును కొనేసిండారా ఇక్కడ ఆదోని మార్కెట్లో? ఒకటే తీసుకున్నారా?
ఒకటి.
ఏమైనా పళ్ళు ఉందా? పళ్ళతో కలిపింది అంటారు.
లేదు, సౌకర్యం.
ఎంత పెట్టుకున్నారా ఇక్కడ?
1,38,000.
అక్షరాల 1,38,000 ఫ్రెండ్స్. మరి హెవీ టాప్ రేట్ అని చెప్పుకోవచ్చు. 1,38,000గా ఇక్కడ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగిందట. ప్రస్తుతానికి ఈ సీజన్లో ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మాదా చిన్నకడపూరు.
చిన్నకడూరు వాసేసులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు సేద్యానికే తీసుకున్నారా దీన్ని? ఉందా ఇలాంటిది ఒక మీ ఇంటి దగ్గర?
ఉంది.
దీనికంటే గా ఉండదంటారా? ప్రస్తుతానికి ఇంకా అటు ఇటుగా సరిపోతుంటారు.
సరిపోతుంది, సరిపోతుంది.
మొదట బేరం ఏం చెప్పిండారు వాళ్ళు మీకు?
1,60,000 చెప్పాడు.
దీని ఒకటే బేరం కుడుచుకొని 38 కొన్నారు.
ఒకటే.
భరోసా ఏ విధంగా ఇచ్చిండారు?
నువ్వు ఎక్కడ పో, కట్టుకు భయం లేదని చెప్పారు.
సేద్యానికి రెండు పక్కలు ఇస్తాం.
ఒక్క పక్క గ్యారె, ఎడం పక్క గ్యారంటీ, కుడి పక్క తక్కువ అన్నారు.
మీరేనా ఇచ్చిండేది?
కాదన్న, ఇచ్చిన వాడు ఒక్కడే. మానేవి బుడ్డన్న.
మానవ బుడ్డ అన్నది మనకు అరుదుగా మార్కెట్లో వ్యాపారస్తులు చూస్తుంటాం, వారి వీడియోలు కూడా మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి మరి ఒకవేళ రైతు సోదరులు వస్తే ఈ ఎద్దుని ఇచ్చే అవకాశం ఉందా? ఇంక ఇచ్చేది లేదంటారా? అది మంచి మాట, ముఖ్య మాట. మరి ఈ రేట్ కూడా ఏ విధంగా అనిపిస్తుందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి 21వ తేదీ 3వ నెల 2025. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. ఎద్దది ఈ విధంగా ఉంది. అక్షరాల 1,38,000 అట. మరి ఈ రేటు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ ద్వారా తెలియచేయండి. 1,40,000 అన్నారు, కానీ వాళ్ళు కొన్ని రేటే చెప్పారు. ప్రస్తుతానికి పాపం వాళ్ళు 38 చెప్పిండారు.
వస్తా వస్తా.
అక్కడ అన్నా, వెనక్కి కట్టానా?
గొప్ప రేటు, గొప్ప సైజు, గొప్ప మార్కెట్లు ఈ వారం మార్కెట్లో కాను.
సంతకి ఇదే కొడి చూడన్న అయిపోతుంది.
అదే టాప్ వన్ రేటు సంతకే కాదనా, ఈ సీజన్లో టాప్ రేట్ అనే చెప్పుకో. సంతకే కాదు, ఈ సీజన్కే మరి అది.
ఒరే, ఫోన్ చేయలే, డబ్బులు ఇంకా తెస్తా మనం.
రైట్, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.